Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. వాస్తు జాతకాలు గురించి ఒక చిన్న మా విషయం మనం చర్చించుకుందాం. వాస్తు చాలా కీలకమైనది, చాలా అవసరం. జాతకాలు కూడా అవసరమే. ఏదైనా కూడా దానికి ప్రతిదానికి ఒక పరిధి అంటూ ఉంది. ఆ పరిధిలో ప్రతిదానికి ఉపయోగం ఉంటుంది. ఆ పరిధి దాటి ఆలోచిస్తే అది నిరుపయోగం అవుతుంది. శ్రీ లలితా సహస్రనామంలో కొన్ని నామాలు ఉన్నాయి. ఆ నామాలు పఠించడం వల్ల, పారాయణ చేయడం వల్ల జీవితంలో ప్రతి దోషం తొలగిపోతుంది అని. అందులో కొన్ని నామాలు నీ నామాలు ఉన్నాయి. నిత్యముక్త, నిర్వికార, నిష్ప్రపంచ, నిరాశ్రయ, అలా కొన్ని నామాలు. ఓవరాల్గా లలితా సహస్రనామం కానివ్వండి, విష్ణు సహస్రనామం కానివ్వండి, ఏదైనా కూడా దాన్ని పఠించడం వల్ల మ మనస్ఫూర్తిగా దాన్ని అంతర్లీనంగా తీసుకెళ్ళి పారాయణం చేయడం వల్ల అఖండమైన విజయాలు కలుగుతాయి. కలి ప్రారంభమైంది, కలియుగం మొదలైంది. కలిపురుషుడు విలయ తాండవం చేస్తున్నాడు. ప్రతి చోటికి ఆయన వెళ్ళిపోతున్నాడు. కలిపురుషుడు ఎక్కడుంటాడంటే ఎక్కడ అధర్మం ఉందో అక్కడ ఉంటాడు. ఎక్కడ ఇద్దరికి గొడవలు పెట్టడము, ఈర్ష, అసూయ, ద్వేషం ఇవన్నీ ఉన్న చోట కలిపురుషుడు ఉంటాడు. ఆ రోజు ప్రత్యేకంగా కలిపురుషుడు ఒక నదీ తీరం దగ్గర ఒక వృద్ధుణ్ణి చూస్తాడు. ఆ వృద్ధుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఉంటాడు. కలిపురుషుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా చెయ్యి వేస్తాడు ఆయన మీద. వేయగానే ఒక పది గజాల దూరం వెళ్ళి పడతాడు కలిపురుషుడు. ఏంటి, నేను నాది యుగం అంతా, నేను కలిపురుషుణ్ణి, ఒక వృద్ధుడిని నేను ఇలా ముట్టుకుంటే ఇంత దూరం వెళ్ళి పడ్డానేంటి అని, ఇదేదో నాకు సరిగ్గా అనిపించట్లేదు, శుభసూచకంగా లేదు అని కొద్ది దూరం అతన్ని అతని వెంట వెళ్ళి మళ్ళీ అతను ఒక చోట కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన ముట్టుకుంటాడు. ముట్టుకుంటే ఈసారి కూడా ఎలా అంటే ఇంకా ఏదో విసిరేసినట్టు చాలా దూరం వెళ్ళి పడతాడు. మూడోసారి ఆయన ఏం ప్రయత్నం చేయదలుచుకోవాలి, చేయకుండా కొద్దిగా నడుస్తూ ఉంటాడు. అంతలో ఆయనకి అదృశ్య రూపంలో వ్యాస మహర్షి అటు నుంచి వెళ్తూ కనిపిస్తారు. ఆయనను చూస్తారు. వ్యాసుల వారే నాకు నా ప్రశ్నకి సమాధానం సరైన సమాధానం చెప్పగలుగుతారని ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి నేను కలిపురుషుణ్ణి, ద్వాపరయుగం అయిపోయింది, కలి వచ్చి నేను వచ్చేసాను, కానీ ఇలాంటి సంఘటన జరుగుతోంది, నేను ఒక వృద్ధుడిని ముట్టుకున్నప్పుడల్లా నేను పది ఆమడల దూరం వెళ్ళి పడుతున్నాను, నాకు అర్థం కావట్లేదు అంటే, అప్పుడు వ్యాస మహర్షి అంటారు, ఎంత కలి కలి రాజ్యమైనా కూడా ఎవరైతే భగవత్ నామాన్ని స్మరిస్తారో వారి చుట్టుపక్కల ప్రాంతాల్లో కలి ప్రభావం ఉండదు, కలి దోషం ఏది కూడా వారికి అంటదు. ఈ వృద్ధుడు చేస్తున్న పని ఏంటి? నిత్యము భగవత్ నామస్మరణ చేస్తున్నాడు, ఓం నమో భగవతే వాసుదేవాయ అంటున్నాడు. కాబట్టి ఇది భగవంతుడు కలిపురు కలియుగంలో ప్రజలకు ఇచ్చిన ఒక గొప్ప వరం. వేరే ఏ యుగాల్లో ఈ వరం లేదు, ఒక్క కలియుగంలో మాత్రమే భగవంతుడిని ఈజీగా మనం చేరచ్చు. ఎలా? నామ నామ జపంతో, సంకీర్తనతో, ధ్యానంతో, జపంతో, ఈ చాలా సునాయాసమైన పద్ధతుల ద్వారా కలియుగంలో మనుషుడు భగవత్ సాక్షాత్కారాన్ని పొందొచ్చు. ఆ వృద్ధుడు చేస్తున్న పని అదే అని. ఇంత మంచి యుగంలో, కలియుగంలో కూడా మనకి భగవంతుడు చాలా చాలా గొప్ప వరాలు ఇచ్చాడు. ఆ వరాల్లో నిత్యం భగవత్ నామస్మరణ చేస్తూ ఉంటే మనకి జాతకాలు కానీ వాస్తు కానీ ఏ విధంగానూ మన జీవితం మీద ప్రభావాన్ని చూపించలేవు. దానికి ఒక నిదర్శన, ఒక వ్యక్తి ఉంటారు, ఆయన పెరట్లో ఒక చాలా పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు ఉన్న స్థలం అంతా కూడా ఆయన ఖాళీ స్థలం అది. కొద్ది కాలం అయ్యాక ఆయన అక్కడ ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. కట్టుకోవాలంటే ఊళ్ళో వాళ్ళందరూ చెప్తారు, ఆ మర్రి చెట్టు ఉన్న చోట ఇల్లు కట్టుకోకూడదు, వాస్తు ప్రకారం దోషం, అలానే మర్రి చెట్టుని కట్ చేయకూడదు, కాబట్టి మీరు ఇల్లు కట్టుకోవడం ఇక్కడ పెద్ద ఉపయోగకరంగా ఉండదు, మీకు చాలా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని. ఇద్దరు ముగ్గురు ఆయన కన్సల్ట్ చేస్తాడు, అందరూ అదే సమాధానం చెప్తారు. తర్వాత ఆయనకి తెలుస్తుంది, దగ్గరలో పట్టణంలో చాలా గొప్ప వాస్తు ప్రావీణ్యంలో చాలా గొప్ప దిట్ట అయిన ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన ఏదైనా రెమెడీ చెప్తారేమో పరిష్కారం అని ఆయన దగ్గరికి కారులో ప్రయాణం అవుతారు. ఆయన ఇంటికి వెళ్తారు, ఆయనకి చెప్తారు, ఇగో ఇది ఇది పరిస్థితి అని. రండి తప్పకుండా మీతో నేను వస్తాను, చూస్తాను ఆ స్థలం అని కారులో బయలుదేరుతారు. కొద్ది దూరం వెళ్ళగానే ఈయన కారు ఆపేస్తారు. ఆపేగానే ఆయన అడుగుతారు ఆ వాస్తు ప్రావీణ్యుడు, ఏంటండి కారు ఆపేశారంటే, ఎక్కడో చిన్న పిల్లల గొంతులు వినిపిస్తున్నాయి, ఆ ఈ రోడ్డుకు అడ్డంగా వస్తే వాళ్ళకి ప్రమాదం, కాబట్టి నేనే కారు ముందు ఆపేద్దామని ఆపేశాను అని అన్న. అలా ఆపిన ఒక పది సెకండ్లలోనే పిల్లలు పరిగెత్తుకుంటూ రోడ్డుకు అటు ఇటు పరిగెడుతూ ఉంటారు.
అప్పుడు అనుకుంటాడు ఆయన, అబ్బో ఈయనేంటి చాలా ముందు చాలా ముందు చూపున్న వ్యక్తి అని. కొద్ది దూరం మళ్ళీ వెళ్తారు. వెళ్తే ఒక వృద్ధుడు ఆ పొలం దున్నుతూ ఉంటాడు, చాలా అలసిపోయి ఉంటాడు. ఈయన ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను పక్కన కూర్చోబెట్టి ఒక్క పది నిమిషాలు నేను పొలం పొలం దున్నుతానని చెప్పి ఈయన పొలం దున్ని మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని అతని చేతిలో కొంత డబ్బు పెట్టి వెనక్కి వస్తాడు. అలా ఒక ఐదారు కార్యక్రమాలు ఈయన ఆపేసేసి ముందుగానే పసిగట్టి ఆ ప్రమాదాన్ని ఆయన దాన్ని మొత్తం మీద ఆ సమస్యను పరిష్కరించి ముందుకు సాగుతూ ఉంటారు. ఇలా వీళ్ళు చేరాల్సిన సమయం కన్నా చాలా ఎక్కువ సమయం పడుతుంది ఇల్లు చేరేటానికి. ఆ స్థలానికి వచ్చేస్తారు. వచ్చాక ఆయన అడుగుతారు, మీరు దిగండి, ఇదే మా స్థలం అంటే ఆయన కారు దిగరు. నేను దిగాల్సిన అవసరం లేదని చెప్తారు. ఎందుకు మీరు దిగాల్సిన అవసరం లేదంటే, మీరు ప్రతి క్షణం ఒక మనిషి మంచి కోసం ఆలోచిస్తున్నారు, ఒక మనిషి బాగు బాగుపడాలని ఆలోచిస్తున్నారు. ఇలా ఆలోచించడమే దైవత్వం. ఇలాంటి దైవీ గుణాలున్న మీ ఇంటికి వాస్తు కానీ జాతకాలు కానీ ఏమీ పనిచేయవు. మీరు ఏ నిరభ్యంతరంగా ఆ మర్రి చెట్టు ఉన్న స్థలంలో ఇల్లు కట్టుకోవచ్చు. ఎవరికి వాస్తు అంటే ప్రతిదానికి అనుమానం, నాది అనే ప్రాపంచిక ఇచ్ఛ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవన్నీ, కానీ మీలాంటి వారికి కాదు, చాలా గొప్పవారు మీరు అని చెప్పి దండం పెట్టి ఆయన వెళ్ళిపోతారు. ఇక్కడ మనకి మనము భయము అభయము రెండు ఒక వరలో ఇమడని కత్తులు. భగవంతుడిని నిర్భయంగా పూజిస్తున్నప్పుడు దేనికి భయపడకూడదు. జీవితంలో ప్రతి సమస్య భగవంతుడు మనకి ఇస్తున్నాడంటే మనల్ని పైకి లేపడానికే ఇస్తున్నాడు. కాబట్టి మనం మనోనిబ్బరంతో ఛాలెంజింగ్గా ఉండి జీవితంలో ఏ సమస్య వచ్చినా కృంగిపోవడం కానీ, సంతోషం వస్తే పొంగిపోవడం కానీ చేయకుండా అంతా నీవే స్వామి, నీదే భిక్ష అని ముందుకెళ్ళిపోతే మనకి ఏ సమస్యలు ఉండవు. అందరం అలా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.